ఆధునిక రంగంలో మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తూ ఉన్నారు. మహిళలు ఇప్పుడు కార్లు, బైక్లు సహా పెద్ద పెద్ద వాహనాలు కూడా నడుపుతూ కనిపిస్తూ ఉన్నారు. కానీ మహిళలు డ్రైవింగ్ చేసేటప్పుడు అరుదుగా చూసే కొన్ని వాహనాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి. వాటిలో బస్సులు, ట్రక్కులు, ట్రాక్టర్లు ఉన్నాయి. అయితే వాటిపై మక్కువ ఉన్నవారు అలా చేస్తారు. అయితే తాజాగా చీర కట్టుకున్న ఒక మహిళ ట్రాక్టర్ నడుపుతున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో viral అవుతూ ఉంది. అంత నమ్మకంగా, గర్వంగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే చూపరులు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ట్రాక్టర్లు సాధారణంగా పురుషులతో ముడిపడి ఉంటాయి. కానీ ఈ మహిళ స్త్రీలు కూడా ట్రాక్టర్లు నడపగలరని నిరూపించింది. ఈ వీడియోలో ట్రాక్టర్ ను పెట్రోల్ పంప్ వద్దకు తీసుకెళ్లి పెట్రోల్ నింపడానికి ఆపింది. పెట్రోల్ నింపిన తర్వాత ఆమె పెట్రోల్ పంప్ అటెండెంట్ కు డబ్బు చెల్లించి దర్జాగా నడుపుకుంటూ వెళ్ళిపోయింది. ఇప్పటికీ అదే ధైర్య సాహసాలతో ట్రాక్టర్ నడుపుతూ ఉంది. ఆమె ముఖంలో ఆత్మవిశ్వాసం స్పష్టంగా కనిపించింది. తాను తక్కువ కాదని ప్రపంచానికి చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్లుగా ఈ మహిళ ఒక ప్రొఫెషనల్ డ్రైవర్ లాగా కనిపిస్తూ ఉంది. ఈ video social media platform Instagram లో షేర్ చేయడం జరిగింది. దీనిని ఇప్పటి వరకు 10 మిలియన్లకు పైగానే వీక్షించారు. అయితే 3,00,090 మందికి పైగానే ఈ వీడియోను లైక్ చేసి వివిధ స్పందనలు ఇచ్చారు. ఆ వీడియో చూసిన ఒకరు ఆమె రైతు కూతురు అని అన్నారు. మరొకరు మేము రైతులు ఎవరికీ తక్కువ కాదు అని అన్నారు. ఇంతలో ఒక యూజర్ ఆమె తన తలపై నుండి ముసుగును వదల్లేదు, అంటే చాలా ఎక్కువ అని రాశారు. మరొక యూజర్ వారు రైతుల కూతుళ్ళు, వారు తమ కష్టాన్ని నమ్ముతారు, వారు తమ భర్తలతో భుజం భుజం కలిపి పనిచేస్తారు, తల్లిదండ్రులకు కీర్తి తెస్తారు, మన కూతుళ్ళు కూడా అంతే అని పేర్కొన్నారు.